రైట్, ఏదో కొంచెం టెక్నికల్ డిఫికల్టీ ఉన్నట్లుంది, మళ్ళీ కనెక్ట్ అవ్వటానికి ప్రయత్నం చేస్తున్నాను. ఒకవేళ దయచేసి క్షమించండి. త్వరలో అంటే మంచి కనెక్షన్ ఉంది, అయినప్పటికీ ఎందుకో మరి సరిగ్గా వర్కౌట్ అవ్వలేదు. ఏదేమైనా మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో మొదటగా మనం చూసినట్లుగానే మరి గరికపాటి గారు చేసిన వ్యాఖ్యల్లో అది ఎంత మాత్రం సత్యము ఎంత మాత్రం సత్యం కాదు అన్నది మరి విజ్ఞులు త్వరలోనే తేలుస్తారు అని కూడా నేను ఆశిస్తున్నాను. ఎందుకు అని అంటే ఒకవేళ కరోనాకు మంత్రం ఏదైనా ఉంది అని అంటే, కరోనాకు మందు ఏదైనా ఉంది అని అంటే ఆయన ఒక నెల తర్వాత బయటకు వచ్చి చెప్పడం కంటే 3 నెలలకు ముందే చెప్పినుంటే ఇంకా బాగుండేదేమో. ఎక్కువగా ప్రజలు అలాంటి మంత్రాలు, అలాంటి తంత్రాలు, అలాంటి మందుల గురించి ఎక్కువగా ఆలోచించి ఉండేవారేమో అన్నది నా అభిప్రాయం. ఇకపోతే ఆయన గరుడ పురాణంలో ఉన్నటువంటి కొన్నిటి గురించి కూడా మాట్లాడారు. గరుడ పురాణంలో ఏదో దీనికి అంటే శిక్షలు ఉన్నాయి అని కూడా చెప్పారు. ఎలాంటి శిక్షలు అని అంటే, రాజు సరిగ్గా పాలించకపోతే రాజుకి ఎలా శిక్షలు ఉంటాయో, రాజు మాట సరిగ్గా వినకపోతే ప్రజలకు కూడా అలా శిక్షలు ఉంటాయి అని చెప్పారు. సంతోషం. సో గరుడ పురాణంలో ఉన్నటువంటి శిక్షలను గరికిపాటి గారు ప్రస్తావించడం కారణంగా గరుడ పురాణాన్ని ఆయన ఆమోదించినట్లుగా మనకు అర్థమవుతోంది. సో గరుడ పురాణంలో ఇవి మాత్రమే ఉన్నాయా లేకపోతే ఇంకా వేటి వేటికి ఎలాంటి శిక్షలు ఉన్నాయి అన్నది మనం రోజులు గడిచిన తర్వాత చూస్తాం. దీనికి స్పందించే వాళ్ళు తప్పకుండా స్పందిస్తారు. ఇకపోతే నేషనల్ మీడియాలో ఒక సంచలనం ఏమిటి అని అంటే, మరి గత కొద్ది రోజుల క్రితం జరిగినటువంటి ఈ ఉత్తుత్తి విలేకరులు, లేకపోతే దాన్ని ఏమంటారు సంకనెక్కినటువంటి జర్నలిస్టులు అని ఎవరినైతే పిలుస్తారో వాళ్ళు చేసినటువంటి పనులను దుయ్యబడుతూ ఆ జర్నలిస్ట్ సమాజంలో నుండి ఒక గొప్ప వ్యతిరేకత బయటకు వచ్చింది. చాలా సీనియర్ జర్నలిస్టులు వీళ్ళు ఎప్పుడూ బయటికి రారేమో అనుకునే వాళ్ళు కూడా, ఉదాహరణకి వినోద్ దువా గారు, అజిత్ అంజుమ్ గారు, అలాగే పుణ్యప్రసూన్ వాజ్పేయి గారు, అభిసార్ శర్మ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది యాక్చువల్గా కనీసం 10-15 మంది అలాంటి వాళ్లకు సెల్యూట్ చేయాల్సినటువంటి సమయం ఇది. I really appreciate all of them that are taking pain to stand against such evil practices within the journalist community. అలాంటి వాళ్ళు తెలుగు గడ్డ పైన కూడా, తెలుగు జర్నలిజం కమ్యూనిటీలో కూడా బయటకు వస్తే బాగుంటుంది అన్నది, అలా వస్తారు అని ఆశపడి నేను ఎదురు చూస్తున్నాను. అలా గనక వాళ్ళు వస్తే ఇలాంటి పనులు మీరు, నేను, నాలాంటి వాళ్ళు అంతగా అవగాహన లేని మనం చేయాల్సిన అవసరం ఉండదు. ఇక నిన్న నితిన్ గడ్కరీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటి అని అంటే, చైనాలో లేకపోతే చైనాకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి చైనాకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వ్యతిరేకత కారణంగా భారతదేశం లబ్ధి పొందొచ్చు.